హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome. Kuwait Kurradu లైవ్కి స్వాగతం, సుస్వాగతం. కువైట్ జహరా నుంచి అండి లైవ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సరదా మాట్లాడుకుందాం రండి. చలి అయితే మామూలుగా లేదు కువైట్లో, ఓ రేంజ్లో ఉంది నాయన. బయట కూర్చున్నాను. తొందరగా మళ్ళీ డ్యూటీ ఉంటే కనుక లైవ్ ఆఫ్ చేసి తర్వాత పెడతాను మళ్ళీ నైటు 9:30 10 అయినప్పటికి. ప్రజెంట్ డ్యూటీ లేదు. ఎలాగా మా కపిల్ ఇంటికాడ కూర్చున్నాను, మెట్లు కాడే కూర్చుంటాను. First like done, thank you very much. ఎవరబ్బా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome. బాగున్నారా? అబ్బా, నడుచుకుంటూ పోదామంటే చలిగా ఉంది. క్లారిటీ ఎలా ఉందో, మసక్ మసక్గా కనపడుతుంది. హాయ్ ఫ్రెండు, తిన్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ఏముంది చెప్పండి. కువైట్లో అయితే full working day Sunday. Sunday full working day అండి. హాయ్ ఫ్రెండు, ఒకరు వచ్చారు, లైక్ చేశారు, కనీసం కామెంట్ అయినా చేస్తే ఎవరో ఏంటో మనకు కూడా అర్థమవుతుంది. లైక్ చేశారు. అబ్బో, present duty time. Shekhar hi hi, ఎలా ఉన్నారు ఫ్రెండ్? బాగున్నారా?
ఇంకా బయటికి వెళ్ళర్లేమోనని లైవ్ పెట్టలేదు, అందుకే పెట్టాను. బయటికి వెళ్ళరేమోనని కరెక్ట్గా ఫోన్ వచ్చింది నాకు, కారు తీసుకురమ్మని. ఎక్కడికి వెళ్తారో ఏమో నాయన. ఇప్పుడు ఎలా ఉన్నారు, బాగున్నారా రామశేఖర్ గారు?
तुम ऐसा ऐसा लगाओ ना, मुश्किल क्या है, ऐसा
Thank you very much. తిన్నారా, భోజనం చేశారా? డ్యూటీ పడింది, డ్యూటీ. వాయిస్ వినపడుతుందో లేదో మాట. ఏం సంగతులు? Second like done, thank you very much. Phone వచ్చింది, డ్యూటీ డ్యూటీ డ్యూటీ. మేడం గారు ఎక్కడ పోతారో మరి, కారు తీసుకురమ్మన్నారు. వాయిస్ ఓకే బ్రో, వస్తుందా? Okay okay. కరెక్ట్గా లైవ్ పెట్టాను, మీరు వచ్చి మెసేజ్ పెట్టారు, మనకి డ్యూటీ. ఒకవేళ కార్లు ఇలా పెడతా ఉండదు, ఎందుకంటే లేడీస్ కదా కూర్చుంటారు కదా మేడమ్స్ బ్యాక్ సైడ్. ఒకవేళ లైవ్ ఆపేసినా మళ్ళీ నేను యాక్సిడెంట్ చేయి బ్రో, చేద్దాం. ఆ రోజు కూడా వస్తుంది. అసలు మనం పిచ్చి పిచ్చి పట్టినలాగా ఉంటాం ఇక్కడ డ్రైవింగ్ చేయాలంటే, ఉద్యోగం చేయాలంటే. ఏదో రోజు మెంటలు వచ్చేసి దేనో దాన్ని గుద్దేస్తాను, పడిపోద్ది. ఏదో కారు స్టార్ట్ చేస్తున్నాం మరి. మా మేడం గారి ఇంటికి వెళ్ళేదాకా నేను ఇక్కడ పెడతాను మసీద్ కాడ పార్కింగ్. అంటే కార్లు ఎక్కువ కదా అలాగే మసీద్ కాడ కొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడ పార్కింగ్ చేస్తాం అనమాట. సరే బాయ్, తర్వాత వస్తాను కంపల్సరీగా. నేను 9:30 లోపు లైవ్ పెట్టేస్తానులే. అయ్య బాబా దేవుడా, నేను అనుకుంటానే ఉన్నాను ఈరోజు సండే కదా, ఎవరు మ్యాక్సిమం బయటికి వెళ్ళరండి. సండే కదా, మ్యాక్సిమం బయటికి వెళ్ళరు. అందుకనే ఫోను గట్రా ఏం రాదేమోలే, మా సార్ కూడా బయటకు పోయాడు అని లైవ్ పెట్టాను. లైవ్ పెట్టినా నిమిషానికి ఫోను. నేను నడిపే బండి ఇదే కారు. చేయాలి వ్లాగులన్నీ చేస్తానులేండి. ఉన్నారా రామశేఖర్ గారు? బాయ్ బాయ్, తినండి, భోజనం గట్రా చేయండి, వర్క్ ఏమైనా చూసుకోండి. అన్నీ ఖాళీ అయిన తర్వాత నేను కూడా లైవ్లోకి వస్తాను, సరదా మాట్లాడుకుందాం. సండే కదా. ఇలా సిగ్నల్ లైట్లు వేసుకోవాలి. ఈ పక్కన కారు ఉంటుంది, ఈ పక్కన కారు ఉంటుంది, ఏదైనా తగిలిందంటే అయిపోయామే. శాలరీలు కటింగ్. జాగ్రత్తగా ఉండాలండి. అది ఆ గ్యాప్లోనే తీసాను కారు నేను. వెనకాల గుద్దేస్తాను ముందు చూస్తుంటే.
సండే కూడా ఉంటుందా మనకి? ఉంటుందండి. సండేనే మెయిన్ వర్కింగ్ డే కువైట్లో. మనకి కువైట్లోనే working day, first working day. మనకి మండే ఎలా ఉంటుందో కువైట్లో అలా ఉంటుంది. Satish, how are you? Pullaiah, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇప్పుడే డ్యూటీ వచ్చిందబ్బా. లైవ్ పెట్టి 5 నిమిషాలు అవుతుంది. కారు తీసుకురమ్మన్నారు. హార్న్ కొడతాను. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? తిన్నావా? ఇలాగ తీసుకొచ్చి కారు హార్న్ కొడితే వాళ్ళు బయటకు వస్తారు. ఇదే మా ఇల్లు. ఫైన్ ఫైన్ పుల్లయ్య, నేనైతే బాగానే ఉన్నాను. ఎలా ఉన్నావు? ఒకసారి హార్న్ కొడితే మేడం వాళ్ళు బయటకు వస్తారండి. మనం ఇంకేం చేయవసరం లేదు. వెళ్ళి కారు డోర్లు తీయవసరం లేదు. వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే వేసుకుంటారు. ఏదన్నా పేషెంట్లు ఎవరైనా ఉంటే కనుక మనం కారు డోర్లు తీసి, చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కినప్పుడు కారు డోర్లు తీసి మళ్ళీ డోర్లు వేయచ్చు. మేడం వాళ్ళు అయితే వాళ్ళే వచ్చి వాళ్ళే వేసుకుని పోతారు డోర్లు గీర్లు. మనం కారులో కూర్చుంటామే, వాళ్ళే వస్తారు, వాళ్ళే కూర్చుంటారు, డోర్ వేసుకుంటారు. తిన్నాను, నువ్వు తిన్నావా? వచ్చాడు ఆవిడ వెనకాల. కారు తెమ్మంటారు, తెచ్చిన తర్వాత ఏమో రారు. పార్కింగ్ చేయాలి. రోడ్ల మీద ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు రోడ్డు. కారు ఆపమంటే వచ్చేస్తాడు ఎవడో ఒకడు వెనకాల వచ్చి హార్న్ కొడతాడు. బా ఇంకేంటబ్బా? నేను take care bro. Okay, thank you bro. వెనక్కి వెళ్తుంది బండి. రావాలమ్మా ముసలి గారు. ముసలి ముసలి వచ్చేసింది బాబాయ్. ఉంటానులే ఉంటానులే, బాయ్ బాయ్. వచ్చేసారు మేడం గారు.